మనందరం చూసాం కదా కూలీ మూవీ. హీరో అంటే మంచి గ్లామర్ ఉండాలి, జుట్టు బాగుండాలి, గడ్డం బాగుండాలి, హైట్ ఉండాలి, ఆరు అడుగులు, మంచి కండలు ఉండాలి అని చెప్పి మనందరం అనుకుంటాం. హీరో అంటే హీరో లక్షణాలు ఇలా ఉండాలని. హీరోకి పోటీగా కూడా విలన్ కూడా అలాగే ఉండాలని అనుకుంటాం ప్రతి ఒక్కరు కూడా. కానీ ఇక్కడ రివర్స్ అయింది. టాలెంట్ ఉంటే చాలు, గ్లామర్తో పని లేదు, హైట్తో పని లేదు, పర్సనాలిటీతో కూడా పని లేదని చెప్పి నిరూపించుకున్నాడు సాహిర్. కూలీ సినిమాలో అతను చేసిన క్యారెక్టర్ ఒక పక్క నాగార్జున, ఒక పక్క అమీర్ ఖాన్, ఒక పక్క రజనీకాంత్, ఒక పక్క ఉపేంద్ర, వీళ్ళందరూ ఉన్నా సరే వీళ్ళందరికన్నా బెస్ట్ యాక్టింగ్గా అతను చేశాడంటే వరవా టాలెంట్ వా. పళ్ళు ఎడం, బట్టనెత్తు, హైట్ ఐదున్నరే, యాక్టింగ్ చూస్తే పిచ్చి ఎక్కిపోయింది భయ్యా. ఇండస్ట్రీలో కొంతమంది బ్యాక్గ్రౌండ్ నుంచి వెళ్తారు, అదే ఇండస్ట్రీలో టాలెంట్తో వెళ్తారు. అలాంటి వాళ్ళలో నెంబర్ వన్ ఎవరంటే నేను ఇతని గురించి చెప్తా. యాక్టింగ్ కోసం ప్రాణం పోసాడు. ఒక సీన్ ఉంటుంది, సమాధుల నుంచి చెయ్యి పైకి లేపి రజనీకాంత్ గారిని బతులాడుకుంటాడు. ఆ సీన్ చూస్తే భయ్యా అసలు ఈ యాక్టింగ్ మనం చేయగలమా, అసలు మనం చేయలేము అసం అన్నట్టుగా అనిపించింది అనమాట. అంత బాగా యాక్టింగ్ చేశాడు. ఈ సినిమా రెండోసారి చూడడం జరిగింది. నేను సినిమా రెండోసారి ఎందుకు చూశానంటే అది ఇతని యాక్టింగ్ కోసమే చూశాను. అంత బాగా యాక్ట్ చేశాడు. మొన్న కూడా స్టేజ్ మీద మీటింగ్లో రజనీకాంత్ చెప్పారు, నేను షాబిత్తి షాహీరి రెండు సీన్లు చూశాను, వా ఏ ఏం యాక్టింగ్ భయా అని చెప్పి రజనీకాంత్ గారికి మైండ్ పోయి అంత ఇదైందంటే అతని యాక్టింగ్ ఎంత బాగుందో అర్థం చేసుకోండి. నాగార్జున గారిని పొగళ్ళ, ఉపేంద్రని పొగళ్ళ, అమీర్ ఖాన్ని పొగళ్ళ, అంటే వీళ్ళు కూడా పెద్ద యాక్టర్లే, కాకపోతే వాళ్ళకి ఇచ్చిన స్టోరీలు అది, క్యారెక్టర్లు అయ్యి అట్ట అంత పర్ఫార్మెన్స్ చేశాడంటే మనకు ఇప్పుడు ఏమో దీన్ని బట్టి ఏమో అర్థం చేసుకోవాలంటే ఇండస్ట్రీలో వెళ్ళాలంటే గ్లామరు, హైటు, పర్సనాలిటీ కాదు, బట్ మన దగ్గర యాక్టింగ్ ఉండాలి. బట్ట పొర ఉందని బాధపడకూడదు, పొట్ట ఉందని బాధపడకూడదు, హైట్ తక్కువ బాధపడకూడదు, పళ్ళు ఎడం ఉన్నాయని బాధపడకూడదు, గ్లామర్ లేవని బాధపడకూడదు. ఇది భయ్యా నేను చెప్పింది రైట్ are wrong కింద కామెంట్స్ పెట్టండి.